తెలిసో తెలియకుండా అవగాహన లేకుండా మాట్లాడుతున్నాను వదిలిపెడితే, అదే పిచ్చి మాటలు ఆ దద్దమ్మ అసమర్థ అనిరుధ్ రెడ్డి గారు మాట్లాడింది. ఏం మాట అంటే ముడా నిధులకు సంబంధించి లక్ష్మారెడ్డి గారు సంతకం పెడితే మొత్తం మహబూబ్నగర్ నిధులు పోయినాయి. మరి ఏమని రాసి సంతకం పెట్టినా చూపించాలి మేము మా ప్రజలకు, మీడియా మిత్రులకి. ముడా అనేది మేము కష్టపడి, ముఖ్యంగా నేను చొరవ తీసుకొని ఆ ముడాను ఈ ప్రాంతానికి తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారితో అనౌన్స్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ మధ్య తర్వాత తీస్తే దాంట్లో లెక్కలు తీస్తే 30 కోట్ల నిధులు అప్పటికే జమ అయినాయి.
కాకా తలకాయ.
ఆ 30 దాదాపు 30 కోట్లు. ఆ 30 కోట్లలో మొత్తం ఈ మూడు ప్రాంతాలు, ముఖ్యంగా jadcherla నుంచి ఎక్కువ ఏదైతే లేఅవుట్లు అయితే లేఅవుట్ల ద్వారా జమ అయినాయి. దాంట్లో ఈయన చెప్పే మాటలు ఏంటంటే, లక్ష్మారెడ్డి గారు సంతకం పెట్టిండ్రు, వెంకటేశ్వరుడు పెట్టలే, రెండింటికి రాలే అంటుండ్రు నిధులు. మరి రెండింటికి రానప్పుడు సంతకం పెట్టిన దానికి పెట్టడానికి ఫరకే లేదు. నువ్వు మాట్లాడలెక్కనే ఇప్పుడు నువ్వే మాట్లాడుతున్నావు. ఆ లక్ష్మారెడ్డి గారు తేలే, నేను కొట్టాడి తెచ్చిన. ఏ రకంగా తెచ్చిన నిధులు? గెలిచిన వెంబడే తెచ్చిన అంటున్నాడు. గెలిచిన వెంబడే తెచ్చిన అంటే మీవి కావు కదా అవి. గతంలో మా టైంలో జమ అయినవే అవే నిధులు. మరి మేము మొత్తం 30 లక్షలు ఖర్చు, 30 కోట్లు ఖర్చు అయినాయి, మొత్తం తినేసి అని మాట్లాడినావు. మొత్తం తినేసి మరి నీకేడా మిగులుతాయి? ఇప్పుడు నువ్వే మాట్లాడినావు, ఒక్క నెల ముందు సంతకం పెట్టిండు ఎలక్షన్ ముందు అని. ఎవరైనా తెలివి ఉన్న వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఎవరైనా తెలివి ఉన్నోడు మాట్లాడినా కానీ. మరి ఒక్క నెల ముందు సంతకం పెడితే, ఆ సంతకం పెట్టి ఆ టెండర్ అయ్యి పని అయ్యే వరకు అయితే ఆ టైంలో ఆ మిగిలిన నిధులే ఆ మొత్తం 30 కోట్ల 3-4 కోట్లే ఖర్చు అయినాయని తెలుస్తూ ఉంది. ఆ మిగిలిన నిధులే వీళ్ళు ముగ్గురు పంచుకున్నారు, దాంట్లోకి వెళ్ళి 10 కోట్లు వచ్చింది. మేము జమ చేసిన నిధులను నువ్వు ఖర్చు పెట్టి డ్రామాలు చేస్తున్నావు, మళ్ళీ అసమర్థ అసమర్థ మాట్లాడుతున్నావు. 100% ఈ ప్రాంత ప్రజలు గెలిపించిన ఈ అనిరుధ్ రెడ్డి అని దద్దమ్మ అసమర్థుడు. ఎందుకు అసమర్థుడు అంటే, నువ్వు గెలిచిన ముందు ఎలక్షన్ ముందు డైలాగ్ కొట్టినావు, ఎలక్షన్ తర్వాత డైలాగ్ కొట్టినావు. ఎలక్షన్లో ఏం చెప్పినావు అంటే, ఉదండాపూర్ పోయి గుడి మీద ప్రమాణం చేసి
రవి పైకన్
మీకు గతంలో 5-6 లక్షలు ఎకరాకి ఇప్పించారు, నేను గెలిచిన తర్వాత మీకు ఎకరాకు 15 లక్షలు ఇప్పిస్తా, R&R package 25 లక్షలు ఇప్పిస్తా అని డైలాగ్ కొట్టినావు. నువ్వు సమర్థుడి అయితే అది కూడా 100 రోజులు ఇప్పిస్తున్నావు, ఇప్పటికి 2 సంవత్సరాలు అయింది. నువ్వు అసమర్థునివి కాకుంటే, దద్దమ్మవు కాకుంటే, నువ్వు మాట్లాడిన 25 లక్షల ప్యాకేజ్ ఇప్పి, నువ్వు మాట్లాడిన 15 లక్షల ఎకరాకు మరి ఇప్పి, అవి ఇప్పించినంత వరకు నిన్ను వదలం ఇప్పటి నుంచి. మేము ఇన్ని రోజులు రాజకీయం చేయదలుచుకోలే, ప్రాజెక్టు దగ్గర ప్రాజెక్టు నడవాలనుకున్నాం. నేను నీకు ఎక్కడ ఇబ్బంది పెట్టలే. మా టీఆర్ఎస్ లేదా మాట్లాడితే వాళ్ళకి సంజాయించి దాని పని జరగనని చెప్పినాం. మరి మన 6 నెలల కింద ధర్నా చేస్తే కూడా నువ్వే పోయి ధర్నా విరమింపజేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి మాట ఇచ్చినావు పత్రికా ముఖంగా. 6 నెలల్లో నేను 25 లక్షల ప్యాకేజ్ మీకు ఇప్పిస్తా, ఇప్పియకుంటే నేనే వచ్చి పని బంద్ చేస్తా, మీరు పని ఆపకండి, మీరు ధర్నా విరమించండి అని మాట ఇచ్చినావు. మరి 6 నెలలు కూడా అయిపోయింది. నీ అసమర్థత బయటపడ్డది. నువ్వు దద్దమ్మ కాబట్టి చేత కాలేదు, చేయలేకపోయినావు. మరి అనిరుద్ రెడ్డి గారు, నేను నీ జోలికి ఇప్పుడు రాలే, రాదలుచుకోలేదు. ఎందుకంటే నీకు అవకాశం వచ్చింది, నీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, పని చేసుకో, మంచి పేరు తెచ్చుకో చెప్పాను ఇంతకుముందు కూడా, మళ్ళీ కూడా చెప్తున్నా. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎప్పుడైనా సరే ఎవడైనా సరే చేతగాని వాడు ఎదుటోని మీద ఎదుటోని బలహీనతలు వెతుకుతారు పొద్దులేస్తే. పని చేతనైనోడు గట్టివాడు ఏం చేస్తాడంటే పని చేసుకుంటూ పోతాడు. ఆ పనిని ప్రజలు చూసి గొప్ప అంటారు అని అనుకుంటాడు తప్ప, గతంలో నేను గదే చేసిన, ఎవరి బలహీనతలు మాట్లాడలే, నా పని నేను చేసుకుంటూ పోయినా, నా పని చేసుకో, ఎక్కడ పబ్లిసిటీ చేసుకోలే. నీకు చేతనైతే పని చేసుకో, ఎదుటోని మీద మాట్లాడు కాదు. మళ్ళీ ఒక చేతగాని సన్యాసి అయితేనే ఎదుటోని మీద మాట్లాడతాడు. ఈ రాష్ట్రంలో నీ రెండు అంతటా ఇదే నడుస్తున్నది. సిగ్గు శరాలు ఉండాలి. రైతులు గోసపడుతున్నారు, యూరియా సప్లైకి చేతనైతలేదు మీకు. రైతులకు ఏం చేయక అన్ని అవి చాలా ఉన్నాయి, అవన్నీ ఏవి కూడా చేతనైతలేదు. గది చేతగాక అన్ని పనికిరాని మాటలు మాట్లాడుకుంటా, పొద్దున్నే ఎదుటోని మీద మాట్లాడుకుంటా, సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారు. నువ్వు ఏం పొడిచిందని అంత సమర్థులాగా మాట్లాడుతున్నావు? నువ్వు అసమర్థుడివి కాబట్టి ఎదుటోని మీద మాట్లాడుతున్నావు. కొల్లూరు మండలం చేస్తే 100 రోజులు అన్నావు, 2 సంవత్సరాలు అయింది. చెయ్యి నాయన, నువ్వు చెప్పిన డైలాగ్ చెయ్యి. ఇన్ని రోజులు నేను సరే నీ పని నువ్వు చేసుకొని ఇస్తాం అనుకున్నా, ఎక్కడైనా ఇబ్బంది పెట్టదలుచుకొని మేము అపోజిషన్గా మీకు సహకరించాలని ప్రయత్నం చేసినాం. కానీ నీ మాట్లాడిన మాటలు చూస్తే నిన్ను ఈరోజు చేసే సమస్య లేదు. నువ్వు ముందు నీ మాట్లాడిన ఉదండపూర్ ప్రజలకు ఇచ్చిన మాటలన్నీ నెరవేర్చు, దాన్ని ఒక్కటి తక్కువ ఇచ్చే సమస్య లేదు. ఖచ్చితంగా ఎకరాకు 15 లక్షలు ఇప్పియాలి. నీ నోటి కూడా మాట్లాడిన మాటలు నేను కొత్త అడగట్లేదు. ఉదండపూర్ నిర్వాసితులకు 25 లక్షలు ఇవ్వాలి ప్యాకేజ్, అది కూడా ఒకటేసారి ఇవ్వాలి, అది తొందర ఇవ్వాలి. ఏదో ఇంకా ఇంకా ఇస్తా చేస్తా సంతకం పెడుతున్నా, ఆడుంది ఫైల్ ఈడుంది, అది కాదు దమలు. ఆఖరికి వస్తే రైతులకు కేసీఆర్ చెప్పినట్టు అరే నాన్న కాంగ్రెస్ వస్తే అన్ని ఖతం అన్నాడు, అన్ని ఖతమైనాయి. కనీసం యూరియా ఎన్ని శాతం అయితే లేదు దద్దమ్మలకు. రైతులను గోస పెడుతున్నారు. గది చూసుకోవడానికి ఈ డైలాగులు కొడతారు. అన్ని తొండి మాటలు, మైక్ పడితే పెప్సిగా వస్తుంది. అరే లోపల లోపల చెప్తాడు ఆ పిల్లాడు, ఇప్పుడు చేయమని అంటే మళ్ళీ మైక్ కొడితే మళ్ళీ అది తొండి మాట మాట్లాడతాడు.
ఆ సినిమాలో ఉంది ఎవడో పెట్టింది నిన్న, ఎవరైనా చూపిస్తారా అని ఏదో డైలాగ్ ఉంది కదా, అరే జర్రా అని ఎవడన్నా చూపిస్తారా అంటాడు ఆయన ఎవడన్నా. అంటే చూపించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా జడ్చర్ల నియోజకవర్గ ఇజ్జత్ తీయకు నాయన, కొంచెం డిగ్నిటీగా ఉండు, పద్ధతి కొట్టు, మేము మీకు సహకరిస్తాం, పని చేసుకో, అన్ని రకాల సపోర్ట్ చేస్తాం. ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలి, అభివృద్ధి కావాలి, అభివృద్ధికి 100% సహకరిస్తాం. కానీ డ్రామాలు చేస్తే మాత్రం ఇప్పుడు వాళ్ళు.